దేవుడి యొద్దకు వెళ్ళి నా పాపాలను ఒప్పుకుంటానని ఒక్కరికి లేదండి బాబు. సమాజంలో ఒక్కరికి లేదు. కారణం ఏంటో తెలుసండి? సమాజం అలాగైపోయింది. ఇప్పుడు ప్రపంచం అలాగైపోయింది ఇప్పుడు. ఎందుకంటే ప్రపంచం అంతా పాడైపోతుంది, ప్రపంచం అంతా పొల్యూట్ అయిపోతుంది. ప్రపంచంలో మనుషులు చాలామంది అపవిత్రంగా బ్రతకడానికి ఇష్టపడుతున్నారు. అపవిత్రంగా బతికి సమస్యల్లో పడి చచ్చి నిత్య నరకానికి వెళ్తాకి ఇష్టపడుతున్నాడు. కానీ దేవుని కొరకు బ్రతికితే ప్రశాంతమైన జీవితం భూమి మీద ఉంటుంది, ప్రశాంతమైన జీవితం పరలోకంలో ఉంటుంది. దేవుని కొరకు బ్రతకాలి, దేవుని కొరకు జీవించాలన్న ఆలోచన మనుషులకు రాకపోవటం ఎంత బాధాకరం అండి, ఆలోచించండి. చాలా బాధాకరం. ఇప్పుడు ఈ మాటలు వింటారో వెళ్ళిపోతారు. రేపొద్దున నీ జీవితానికి సమాధానం ఉంటుందా? రేపొద్దున నీ జీవితానికి సుఖం ఉంటుందా? రేపొద్దున నీ జీవితానికి నెమ్మది ఉంటుందా? రేపొద్దున నీ జీవితానికి ఆరోగ్యం ఉంటుందా? రేపొద్దున నీ జీవితానికి సమాధానం ఉంటుందా? చెప్పండి, ఆలోచించండి ఒకసారి. ఇలాగ సమస్యల సుడిగుండంలో చిక్కుపోతూ పడిపోతూ ఈ సమస్యలో ఉండటానికే మనిషి ఇష్టపడుతున్నాడు. కానీ దేవుని యొద్దకు రావడానికి మనిషి ఇష్టపడతలేదంటే మనిషి ఎంత బండబారిపోడు ఆలోచించండి. ఎన్ని తెగుళ్ళైనా తట్టుకుంటున్నాడు కానీ, ఎన్ని సమస్యలైనా ఫేస్ చేస్తున్నాడు కానీ ఈ సమస్యల నుంచి బయటకు వచ్చి ప్రశాంతంగా బ్రతకాలరా బాబు. ఆ ప్రశాంతత ఇచ్చేది యేసుక్రీస్తు ఒక్కరు. ఎందుకంటే మత్తయి సువార్త 11:28 ప్రయాసపడి భారము మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని యేసుక్రీస్తు చెప్పారు. యేసునొద్దకు వెళితేనే మనకి సమాధానం, యేసునొద్దకు వెళితేనే మనకు రక్షణ, యేసుతో ఉంటేనే మనకు నిత్యజీవం, యేసు మనతో ఉంటేనే మన కుటుంబాల స్వర్గసీమలుగా ఉంటాయని ఒక్కరికి లేదండి బాబు, ఒక్కరికి లేదు అసలు. మనుషులు ఎంత బండబారిపోయారు. అందుకనే పాపిష్టి జనమా, దోషభరితమైన ప్రజలారా, దుష్ట సంతానమని చెప్పాడు దేవుడు లాస్ట్కి. కాబట్టి నువ్వు దేవుని బిడ్డగా ఉన్నావా, సాతాను బిడ్డగా ఉన్నావా? ప్రకృతిలో అన్ని దేవుని మాట విన్నాయి, అన్ని దేవుని మాట విన్నాయి. మనిషి కోసం దేవుడు ఈ లోకానికి వచ్చాడు, ప్రకృతి కోసం రాలేదు. ప్రకృతిలో ఉన్న వాటిని ప్రేమించడానికి రాలేదు, ప్రకృతిలో ఉన్నవాటి కొరకు ప్రాణం పెట్టడానికి దేవుడు రాలేదు. కానీ నిన్ను ప్రేమించి నీ పాపాలను తొలగించి నీ అతిక్రమణ తీసివేసి నువ్వు అనుభవించవలసిన నిత్య నరక శిక్షను అనుభవిందామని ఆయన వచ్చాడు. వచ్చినట్టుగా నా పని చేశాడు. చేసిన తర్వాత కూడా యేసునొద్దకు రాకుండా ఇంకా తీరుబాటుగా నువ్వు ఉన్నావంటే, ఇంకా మారు మనసు లేకుండా నువ్వు ఉన్నావంటే, ఇంకా బాప్తీసం లేకుండా నువ్వు ఉన్నావంటే, ఇంకా ఈ లోక మర్యాద చొప్పున నువ్వు నడుచుకుంటున్నావంటే నువ్వు చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తావో ఆలోచించండి.
బ్రతుకుండగానే నీ జీవితం ఏమైపోద్దో ఆలోచించండి ఒకసారి. ఆలోచించి దేవుడు ఆకాశానికి భూమితో మాట్లాడుతున్నాడు. ప్రార్థనలో ఒక్క మాట అడగండి, ప్రభువా నేను నీకేమన్నా వ్యతిరేకంగా జీవిస్తే నా మాట ద్వారా, చూపు ద్వారా, ఆలోచన ద్వారా ఎంత ఘోర పాపినైనా క్షమిస్తావు. నా పాపాలను బట్టి నా జీవితంలో నెమ్మది లేదు, నా దోషాలను బట్టి నా జీవితంలో నెమ్మది లేదు. నా పాపాలను బట్టి దావీదు అంటాడు, నా పాపమును బట్టి నా ఎముకలు అదురుచున్నవన్నాడు. నా దోషమును బట్టి నా ఎముకల్లో ఎంత మాత్రము స్వస్థత లేదన్నాడు. అందుకని బైబిల్ బాగా చదవాలండి బాబు అంటాను. దావీదు అన్నాడు ఏమంట తెలుసండి, నా దోషములను బట్టి నా ఎముకల్లో ఎంత మాత్రము బలం లేదన్నాడు. నా పాపాలను బట్టి నా ఒంటిలో ఎంత మాత్రము స్వస్థత లేదన్నాడు. అంటే భయంకరమైన రోగంతో బాధపడ్డాడు దావీదంటే రోగంతోనే బాధపడ్డాడని బైబిల్ చెప్తుంది. చాలా సమస్యలు చాలా ఫేస్ చేశాడు ఆయన. ఆఖరికి దేవుని పాదాల యొద్ద పడిపోయి, నీవే నా సర్వస్వం, నువ్వు లేకపోతే నా బ్రతుకు లేదు, నా జీవితం లేదని పాపాలు ఒప్పుకున్నాడు. దేవునికి ఇష్టమైన బిడ్డగా ఉన్నాడు. దేవుడు దావీదును అన్నాడు, ఏమన్నాడు? దావీదు నా హృదయానుసారుడు అన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. అది భక్తి అంటే. ఒక్కసారి చెప్పిన దేవుని యొద్దకు అలా పరిగెత్తుకుంటూ వచ్చేయాలి, ఆయన పాదాల మీద పడిపోవాలి. అప్పుడు నిన్ను చూస్తాడు దేవుడు. నిన్ను చూసి నీ గురించి కన్నీరు కార్చి కార్చి ఎప్పుడైతే ఆయన పాదాల మీద పడతావో ఆయన కన్నీరు తుడుచుకుంటాడు. దేవుని స్తోత్రం చెప్పండి. నీ పట్ల ఆయన కన్నీరు ప్రతిరోజు కారుస్తుంటే నీకు మనశ్శాంతి ఎక్కడ ఉంటుంది? నీ పట్ల ఆయన కన్నీరు తుడుచుకున్నప్పుడే అప్పుడు నీ జీవితానికి మనశ్శాంతి ఉంటుంది. కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.